అసోం సీఎం నిర్వాహకం, ఖజానా ఖర్చుతో పార్టీ ప్రచారం, హెలికాప్టర్లు విమానాల్లో విహారం, వివాహాలకు సర్కారు సొమ్ముతోనే ప్రయాణం. అస్సోం సీఎం ఏందయ్యా, తెలంగాణ సీఎం కూడా గంతే పరిస్థితి ఉన్నది. మాజీ సీఎం కేసీఆర్ ఏం చేసిండు? మొత్తం వారానికి రెండు సార్లు మూడు సార్లు Hyderabad నుండి సిద్దిపేట రాక మొత్తం గజ్వేల్ ఆయన ఫామ్ హౌస్ రాక, ప్రగతి భవన్ నుండి ఫామ్ హౌస్ వరకు వారానికి నాలుగు సార్లు మూడు సార్లు అది తిరుగుడు, వచ్చుడు పోడు వచ్చుడు పోడు అయితే ఆయనతో పాటు ఆఫీసర్లు పోలీసు వాళ్ళు ఇక్కడ నుండి అక్కడ దాకా మొత్తం ట్రాఫిక్ ఆపేయడము, ప్రగతి భవన్ నుండి ప్రజా అంటే అక్కడ ఫామ్ హౌస్ దాకా మొత్తం ట్రాఫిక్ ఆపి పోలీసు వాళ్ళని రోడ్ల మీద పెట్టడం, ఆ ఖర్చులు దగ్గర దగ్గర వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు కేవలం ఆయన తిరుగుడికే ఖర్చు చేసుకున్నాడు. మరి ఆయన ఒక అసోం సీఎమే కాదు, మొత్తం దేశం మొత్తం గిట్నే ఉన్నాడు సీఎంలు అందరూ. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా తిరుగుతున్నాడు. మరి రేవంత్ రెడ్డి ఇంతకుముందు కేసీఆర్కు సంబంధించిన విషయంలోనే నువ్వు ఖర్చులు ఎక్కువ వేస్తున్నావు, నువ్వు ప్రచారానికి పార్టీకి సంబంధం లేకుండా ప్రజలకు సంబంధం లేకుండా నీ పార్టీ ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి విషయంలో నువ్వు ప్రజల ఖర్చును ప్రజల సొమ్మును ఖర్చు చేస్తున్నావు అని చెప్పేసి చాలా విమర్శించిండు. మరి రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డిని తక్కువ చేస్తాను అంటే రేవంత్ రెడ్డి కూడా అదే ఖర్చు చేస్తాడు. Hyderabad రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ చూసినా ఏ మెట్రో పిల్లర్ చూసినా కూడా ఆయన ఆరు గ్యారంటీల అమలుకు ముందు చేసినటువంటి ప్రచార హోర్డింగ్లు ఏవైతేనే విపరీతంగా కనబడ్డాయి. మరి వాటికి ఒక్కొక్క హోర్డింగ్కి ఒక మెట్రో పిల్లర్ కింద లైటింగ్ హోర్డింగ్ పెట్టాలంటే ఎన్ని వేల రూపాయలు అందరికీ తెలిసిందే. మీకు ఒకవేళ నమ్మకం లేకపోతే ఆ మెట్రో పిల్లర్ హోర్డింగ్లకు సంబంధించినటువంటి అడ్వర్టైజ్మెంట్లు వేసుకోవడానికి వాళ్ళది ఒక ఫోన్ నెంబర్ ఉంటుంది. ఆ ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి మేము ఇట్లా ఒక పది హోర్డింగ్లు పెట్టుకోవాలనుకుంటున్నాం, ఎంత ఖర్చు అవుతుంది అని చెప్పేసి అడగండి. ఒక వారం రోజులు పది రోజుల పాటు పెట్టుకుంటే ఎంత ఖర్చు అవుతుంది అని అడిగితే ఆ హోర్డింగ్లకు ఒక్కొక్క దానికి వేలల్లో ఉంటుంది. మరి Hyderabad లో ఎల్బీ నగర్ నుండి మొదలుకుంటే రాయదుర్గం వరకు, లేదంటే అటు కూకట్పల్లి వరకు, ఉప్పల్ నాగోల్ దగ్గర నుండి మొదలుకుంటే రాయదుర్గం వరకు మొత్తం ఎక్కడ చూసినా కూడా ఎంజీబీఎస్ నుండి మొదలుకుంటే రా Hyderabad సిటీ మొత్తం ఉన్నటువంటి మెట్రో పిల్లర్లు అన్నిటికీ కూడా వీళ్ళు పెద్ద పెద్ద హోర్డింగ్లు పెట్టారు. మరి ఎన్ని లక్షలు ఎన్ని కోట్ల రూపాయలు ఇవాళ మీరు వచ్చిన తర్వాత ప్రచారాల కోసం వాడుకుంటారు. ఆరు గ్యారంటీల అమలు అనేది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా తెలిసినా, రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ ఆ విషయం తెలిసినా, అప్లికేషన్ పెట్టుకోవాలనే విషయం తెలిసినా కూడా మొత్తం ప్రజలే వాళ్ళ నోట్ల ద్వారా ఒకరితోనొకరు ఒకరితోనొకరు అంటే నోటి ప్రచారం ఎక్కువ జరిగినప్పటికీ కూడా వీళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు చేసి ఎందుకు హోర్డింగ్లు పెట్టాల్సి వచ్చింది? మొత్తానికైతే రాష్ట్రంలో ఎవరు మారినా, ఏ అధికారి వచ్చినా, ఏ ముఖ్యమంత్రి వచ్చినా, ఎవరు వచ్చినా ప్రజాపాలన అని చెప్పేసి పాలన వరకు పేరు చెప్పుకోవడానికి మంచిగా ఉంటుంది తప్ప వాళ్ళు చేసే ప్రచారాల్లో మాత్రం ఎక్కడ, వాళ్ళు చేసే ఖర్చుల్లో మాత్రం ఎక్కడ కూడా. అంతెందుకు కేసీఆర్ ఎమ్మెల్యేల జీతాలు పెంచినప్పుడు కాంగ్రెస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు చాలామంది విమర్శించారు, మీరు మీ సుఖం కోసం మీ జీతాలు లక్షలలో పెంచుకుంటున్నారు, ఇంతకు ముందు ఉన్నటువంటి డబ్బులలో ఏం తక్కువ అయింది మీకు, మరి మీరు ఎవరి కోసం పనిస్తారు, మీ జీతాలు ఎందుకు మూడు లక్షలు ఐదు లక్షల రూపాయలు పెంచుకుంటారని చెప్పేసి మాట్లాడారు. మరి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత వాటిని అన్నింటినీ తగ్గియకపోయాను.
ఈరోజు లాస్ట్ టైం Kcr జీతాలు ఏ విధంగా అయితే పెంచిండో ఆ జీతాలు మొత్తాన్ని తగ్గిస్తూ మీరు కొత్త ఉత్తర్వులు తీసుకురండి. ఏంది అని అంటే ఇప్పుడు వీళ్ళు లబ్ధి పొందుతారు కాబట్టి తగ్గించడానికి అవకాశం లేదు. కాబట్టి ప్రజలకు సం ప్రజలకు సంబంధించిన విషయంలో ప్రజాపాలన కొనసాగిస్తామన్నటువంటి ఎవరు కూడా ఆ ప్రజాపాలన కొనసాగించకుండా వాళ్ళకు వాళ్ళకు పార్టీకి పేరొచ్చే విధంగానే ఖర్చు చేసేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రజలు ఆలోచించాలి, మనం ఎవరికి ఓటేస్తున్నాం, ఎలాంటి నాయకునికి ఓటేస్తున్నాం, ఎవరిని గెలిపించుకుంటే ఎలా ఉంటారు, మరి ఖర్చు చేసుకున్నటువంటి కాడ ఎవరు ఖర్చు చేస్తున్నారు, ఎట్లా ఖర్చు చేస్తున్నారు, మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఖర్చు అయ్యేటువంటి ఖర్చులో ఈ ఆ బడ్జెట్ సొమ్ములో ఎంతవరకు మనకు ఉపయోగపడుతుంది అనే విషయాన్ని కూడా మనం ఆలోచించాలి. కాబట్టి ఆలోచించి ఓటు వేసే ముందే ఉండాలి మన బుద్ధి. కలహాల కాపురం, బీహార్లో జేడీయూ బీజేపీ మధ్య మొదలైన విభేదాలు, పెద్దన్న పాత్ర కోసం కమలదళం ఆరాటం, బింకం వదలని నితీష్, ఆలస్యం అవుతున్న క్యాబినెట్ విస్తరణ, వాయిదా పడిన బలపరీక్ష. మొత్తానికైతే బీహార్ రాష్ట్రంలో రాష్ట్రం మొత్తం కళ్ళ అంటే అల్లకల్లోలంగా మారింది. ఎందుకనంటే ఈయన బీజేపీతో పొత్తు పెట్టుకున్నాడు నితీష్. మరి బీజేపీతో పొత్తు పెట్టుకున్న తర్వాత ఆయన ముఖ్యమంత్రితో పదవితో పాటు ఆయన పార్టీకి సంబంధించిన నాయకులకి మరి మంచి పదవులు కావాలనిపిసి ఆయన పోరాటం చేస్తూ ఉంటే బీజేపీ వాళ్ళేమో ఎట్టి పరిస్థితిలో మాకు రావాలి, మాకు కంపల్సరీ మా వాటా మాకు ఉండాలి, ముఖ్యమైనటువంటి పదవుల్లో మేము ఉండాలని చెప్పేసి బీజేపీ వాళ్ళు గొడవ చేస్తున్నారు. మరి అటు కేంద్రం నుండి ఇటు రాష్ట్రం నుండి సంబంధించినటువంటి నాయకులందరూ, బీజేపీ నాయకులందరూ బీజేపీ వాళ్ళకు కూడా మంచి సీ మంచి పదవులు ఇప్పించాలనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. మరి ఏం జరుగుతుంది ఏంది, మొత్తానికైతే బీజేపీలో చేరగానే ముఖ్యమంత్రి పదవి రాగానే మళ్ళీ కొత్త ప్రభుత్వం కొత్తగా ఉంటుంది అది ఇది అని చెప్పేసి మాట్లాడుకున్నటువంటి నితీష్ కుమార్కి మరి కొత్త సర్కార్తో ముఖ్యంగా బీజేపీ పొత్తు వల్ల నష్టమా లాభమా అనే విషయాలు చూసినట్లయితే ఎక్కువ నష్టమే కలిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఇప్పటికిప్పుడు మళ్ళీ ఆ బీజేపీ వద్దని చెప్పేసి మళ్ళీ పాత పొత్తుని తీసుకుందామని అంటే అక్కడ నుండి కాంగ్రెస్ పార్టీ వాళ్ళ ముందు ఆయన చులకన అయిపోయేటువంటి అవకాశం ఉన్నాయి. అయితే ఏది ఏమైనా కూడా నితీష్ కుమార్ అనే వ్యక్తికి ఒక పార్టీలో గెలిచి అదే పార్టీతో లేదంటే ఒక పొత్తులో ముఖ్యమంత్రి అయిన తర్వాత అదే పొత్తుతోని కలిసి ఉండేటువంటి గుణం మాత్రం మొదటి నుండి లేదు. ఆయన ఇప్పటివరకు ఏ పార్టీతో కూడా ఎక్కువ రోజులు కొనసాగినటువంటి దాఖలాలు కనబడలేదు. మరి అట్లాంటి నితీష్ కుమార్ ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకొని మరి ముఖ్యమంత్రిగా అయిండు. మరి ఈరోజు పదవులకు సంబంధించిన విషయంలో మాత్రం ఇంకా ఇబ్బంది పడుతూనే ఉన్నాడు.